హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా చెల్లి సారీ తెచ్చింది. మీ అందరికీ చూపెడతాను చూడండి.
ఓకే.
ఇదైతే బీరువా చాలా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మా మా అయితే చూసి చాలా ఆనందపడుతున్నారు అక్కడ. అన్నీ బాగున్నాయో లేదో, అందులో డబ్బు ఎంత పడుతుంది అని లెక్కేసుకుంటున్నారు మా వాళ్ళు.
ఓకే ఓకే.
ఇకపోతే సారీ చాలా అయితే తెచ్చింది ఫ్రెండ్స్. మొత్తం మీకు చూపిస్తాను చూడండి, ఒకటి ఒకటిని మొత్తం మెటీరియల్ ఫ్రెండ్స్ మొత్తం చూపిస్తాను చూడండి, వన్ బై వన్. ఇతనే పెళ్ళి కొడుకు, మా ఓడు ఏదో అంటున్నాడు చూడండి సారీ.
చెప్పు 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 చెప్పు. అదే అదే ఆడేనండి ఆడే.
ఇకపోతే సారీ మెటీరియల్ మొత్తం మా చెల్లి ఎంత తెచ్చిందో అంతా చూపిస్తాను చూడండి. స్కిప్ చేయకుండా మొత్తం పప్పలన్నీ చూసండి చూడండి, వన్ బై వన్ మొత్తం అన్నీ మీకు చూపిస్తా. మురిపీలండి, జిలేబీలు, అరిసెలు, జంతికలు ఇంకా ఉన్నాయి, మిఠాయిలండి, మిఠాయి. ఇంకా నా నోటితో చెప్పకుండా మీరే చూడండి. జిలేబీలు, ఇంకా ఇంకా పప్పలు అయితే చాలా చాలా తెచ్చిందండి. మొత్తం మీరే చూడండి. మెటీరియల్ అంతా చూపిస్తాను. లడ్డూలు, బాటిల్స్, సామాను, కాజాలు ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్. కరివేపాకు అసలైంది ఇదే. కరివేపాకు లేనిది కాపురమే లేదంటూ కరివేపాకు తెచ్చారు. తర్వాత కరెంటు పొయ్యిలు, సామాను, దివాన్ కట్నం, సోఫా, ఫ్రిడ్జ్ ఇంకా ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్. మీ కళ్ళతో మీరే చూడండి. పది రూపాయలు ఖర్చు పెట్టి మనమైతే ఏం తినలేం ఫ్రెండ్స్. అదే వేలాది ఖర్చు పెట్టి ఇలాంటి సామాన్లు అంతా తెస్తే ఒక్కొక్కరికి చాలా ఆనందంగా అయితే ఉంటుంది. ఆడపడుచు అయితే ఆర్తి ఇచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ట్రబ్బు చూడండి, మా చెల్లి ఎంత బీరువా తెచ్చిందో, డబ్బు దాచుకోలేనంత బీరువా తెచ్చింది.
మాయా ఒరే ఓపెన్ చేయరా మరే.
ఇంకా పోతే ఫ్రిడ్జ్, ఇంకా జనం కూడా అలాగ ఉన్నారు ఫ్రెండ్స్, చాలా మంది అయితే ఉన్నారు. ఈ మెటీరియల్ అంతా చాలా అయితే చాలా బాగుంది.
తప్పుకో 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 తప్పుకో.
మీ పెళ్ళికి కూడా ఎంత సారీ అయితే తెచ్చుకున్నారో అది కూడా మనకి కామెంట్లో పెట్టండి, చూద్దాం.
ఉమ్.
ఇకపోతే స్వీట్లు, ఆటలు, దుప్పట్లు, మంచాలు మొత్తం ఏమీ లేకుండా అన్నీ తోలుకొచ్చేసారు ఫ్రెండ్స్.
అని అసలు మేము
అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్, ఎన్ని పప్పులు ఎన్ని సామాను మీరే చూడండి ఫ్రెండ్స్.
చెప్పు, ఏం చెప్తా ఏం చెప్తా? ఆ, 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 ఉమ్, ఉమ్, ఆ.
ఆ.
జిలాబీ.
ఆ, ఓకే.
కొన్నాము డబ్బులు ఎట్టి మూడు డబ్బులు వేసి చాలు.
ఓకే ఓకే చాలు. ఆ, తప్పుకో.
సామాన్లు చెప్పాలంటే భోజనాల టైం అయిపోయింది. Hi friends. ఏ అమ్మా, ఎవరన్నా ఆడవాళ్ళు చూసుకోవాలంటే చూసి కావాలంటే
చాలు, తప్పుకో తప్పుకో. ఓకే మాయారా గోవింద మాయ.
అది క్రియేట్ చేయాలి అది.
చేస్తున్నాను చేస్తున్నాను కదా.
ఏం చేస్తున్నావు?
రెక్కలు.
రెక్కలా?
కోలు కోలు.
ఆ, ఓకే సైరు మిషన్
ఏమా మకాలు చూడసా సామాన్లు ఒకటేనా?
ఇంకా
హలో ఫ్రెండ్స్, ఇప్పటిదాకైతే చూశారు కదా, మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అవ్వండి. మరి ఇకపోతే సార్ అంతా చూసిన తర్వాత మనకి చిన్న ప్రోగ్రామ్ ఉంది. ఆ ప్రోగ్రామ్ ఏమనుకుంటే
తర పొడి ఇదిగానే మా మా బాగా కావాలంట.
ఈ పాలైతే మా వెంకటేశ్వర అయితే ఒక్కొక్కరికి వడ్డించేస్తున్నాడు ఫ్రెండ్స్.
బాగా చూడు బా, బాగా చూడు బా, వెంకటేష్ బా,
భోజనాలు అయితే జరిగిపోతున్నాయి.
వెంకటేష్
సార్ అంతా చూసి వచ్చిన తర్వాత భోజనాలు
ఎలా చూడు బా సరే.
వెంకటేష్
అలా ముందు వచ్చేలే తా చూస్తాలే.
అయితే జరి ఇక్కడైతే చూడొచ్చు ఫ్రెండ్స్, మా తమ్ముడు బిర్యానీ అయితే పంచి పెడేస్తున్నాడు.
ఓకే. స్లోగా.
మా పెద్దనాన్న అయితే లైన్గా కవర్లు గట్రా ఇచ్చేస్తున్నాడండి.
ఎవరు?
ఇకపోతే భోజనాలు అనేవి సక్రమంగా అయితే జరుగుతున్నాయి.
వెంకటేష్ నాన్న వాళ్ళ నాన్న
నా ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ నా పెళ్ళికి కూడా ఇలా భోజనాలు అందరికీ పెడతాను ఫ్రెండ్స్.
బా ఎలా చూడ, ఎలా చూడు బా.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, తప్పకుండా పిలుస్తాను.
ఓకే. నేను కాకి బొన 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 బొండలా పెడతాలే.
హలో హలో ఫ్రెండ్స్, వచ్చేవాడు మా అన్నయ్య. మంచి పిల్ల ఏమన్నా ఉంటే ఎతకండి, మా వాడికి పెళ్లి చేసేద్దాం.
బొండమ్మ ఎలా చూడు బా. అదే మండల్.
మీ ఊర్లో ఏమన్నా ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి.
ఇలా చూడ, ఇలా చూడ, ఐదు చెప్పాయి, ఒక ఐదు చెప్పాయి.
కుర్రోడు అయితే చాలా మంచివాడండి.
<laughs>
Bye friends.